హాయ్ అండి, తల్లికి వందనం స్కీమ్కి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు జూన్ ట్వెల్త్న అకౌంట్స్లోకి అమౌంట్ రిలీజ్ అవుతుందని అనౌన్స్ చేశారు. ఈ స్కీమ్కి సంబంధించి డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే బయట బడి బయట పిల్లలు అంటే చదువుకోకుండా నిరక్షరాస్యులుగా ఒకరు కూడా ఉండకూడదనే ఉద్దేశంతో లాస్ట్ గవర్నమెంటు అమ్మఒడి పేరుతో పిల్లల్ని స్కూల్కి పంపించే తల్లులకు ప్రోత్సాహంగా తల్లి అకౌంట్లో పదిహేను వేలు వేసేవాళ్ళు. ప్రస్తుత గవర్నమెంట్ ఏంటంటే ఈ స్కీమ్లో మార్పులు చేసి ఈ అమ్మఒడిని తల్లికి వందనంగా పేరు మార్చారు. దీంట్లో ఏంటంటే స్కూల్కి వెళ్ళే ప్రతి స్టూడెంట్కి కూడా పదిహేను వేలని అకౌంట్లో వేస్తామని అనౌన్స్ చేశారు. దీనికి అనుగుణంగా జూన్ ట్వెల్త్న అమౌంట్ రిలీజ్ చేయబోతున్నారు. ఈలోగా ఏంటంటే మదర్స్ అకౌంట్ యాక్టివ్గా ఉన్నాయో లేదో ఒకసారి చూడండి. చూసి యాక్టివ్గా ఉంటే కనుక వాటికి ఎన్పిసిఐ లింక్ చేయించి, అదేవిధంగా ఇప్పుడు సచివాలయాల్లో సిటిజన్ ఈకేవైసీ అని చేస్తున్నారు. ఈ ఈకేవైసీ అప్డేట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేయండి. పిల్లలకి అదేవిధంగా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఈ సిటిజన్ ఈకేవైసీ అనేది అప్డేట్ ఉందో లేదో చూసి చేయించండి. అంటే ఈ ఒక్క స్కీమే కాదు, ఇంకా గవర్నమెంట్ నుంచి ఏ స్కీమ్ రావాలన్నా కూడా సిటిజన్ ఈకేవైసీ అనేది అప్డేట్ చేసి ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే మా పిల్లల పేర్లు వచ్చాయంట, అంటే తల్లికి వందనం లిస్టు రిలీజ్ అయిందంట, మా పిల్లల పేర్లు ఉన్నాయో లేదో ఒకసారి చూసి చెప్పండి అని చెప్పి చాలామంది సచివాలయాలకు వస్తున్నారు. అయితే సచివాలయాలకి ప్రజెంట్ ఫీ రీఎంబర్స్మెంట్కి సంబంధించి అంటే కాలేజ్ స్టూడెంట్కి సంబంధించిన లిస్టు మాత్రం వచ్చాయి. అంతేగాని తల్లికి వందనం స్కీమ్కి సంబంధించి ఎటువంటి లిస్టులు రిలీజ్ అవ్వలేదు. ఈరోజు అంటే జూన్ సెకండ్, ఈ రోజు వరకు అయితే ఎటువంటి లిస్టు రాలేదు. ఎవరైనా చెప్పినా కూడా అది నమ్మొద్దు, ఫేక్ న్యూసే. జూన్ ట్వెల్త్ లోపు ఇంకేమైనా లిస్ట్ కనుక రిలీజ్ అయితే అప్పుడు గవర్నమెంట్ నుండి అఫీషియల్గా వస్తుంది, దాని గురించి ఇన్ఫామ్ చేస్తాను నేను.